పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నకిలీ మద్యం విక్రయంపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. శంభునిపేటలో నకిలీ మద్యం తయారీ స్థావరంపై పోలీసులు దాడి చేశారు. 10 లక్షల రూపాయలు విలువ చేసే స్పిరిట్, కలర్స్ మిషనరీని స్వాధీనం చేసుకున్నారు. కోనసీమ జిల్లాకు నకిలీ మద్యం తరలిస్తున్న పులి రోషన్ శీతల అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం తయారీ, అమ్మకాల్లో ప్రమేయం ఉన్న మరో నలుగురిపై అమలాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ శ్రీలత తెలిపారు.
ప్రకారం శంభునిపేటలో, పాలకొల్లు పట్టణం శంభునిపేట నందలి మన రోష్ని సీతల్ అనే ఆయన ఇంటిని తనిఖీ చేయగా అక్కడ అక్రమ మద్యానికి కావలసిన ముడి సరుకైన 130 లీటర్ల స్పిరిట్, క్యాప్స్, తర్వాత వాటిని ఫిక్స్ చేసే ఈ క్యాపింగ్ మిషన్ని కనుగొని సీజ్ చేయడం జరిగింది. తర్వాత సీజ్ చేసి స్వాధీనపరచుకొని ఆ రోష్ని సీతల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఫర్దర్గా విచారించగా ఈయన ముఠా సభ్యులు, అంటే ఇలాంటి స్పూరియస్ లిక్కర్ని సరఫరా చేసి తయారు చేసి సరఫరా అమలాపురం ప్రాంతానికి సరఫరా చేసే ముఠాని అమలాపురం ఎక్సైజ్ వారు అక్కడ ముఠా సభ్యుల్ని కూడా అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎవరంటే బర్రా అప్పారావు, సరఫరా చేసిన నురుకుర్తి శ్రీనివాసరావు, రుత్తుల శ్రీనివాస్ మరియు పిల్ల శ్రీనివాసుల్ని నేరస్తులుగా నిర్ధారించడం జరిగింది. వీరిలో కొంతమందిని అమలాపురంలో అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత ఈ దాడుల్లో మన పాలకొల్లు సిఐ గారు, ఎన్ఫోర్స్మెంట్ ఏలూరు ఏసీ గారు ప్రభుకుమార్ గారి వారు, వారి టీము, తర్వాత ఇక్కడ ఈఎస్టీఎఫ్ భీమవరం ప్రసాద్ రెడ్డి, కళ్యాణ్ చక్రవర్తి అందరూ చురుగ్గా పాల్గొని ఇలాంటి ముఠాని బస్ చేయడం జరిగింది. ప్రజలందరికీ ఏంటంటే విజ్ఞప్తి, ఇది చీప్ వస్తూ ఉందనో లేకుంటే 10 రూపీస్ ఏదైనా తక్కువ తక్కువగా మద్యం వస్తూ ఉంది, కాస్ట్లీ లిక్కర్ అని చెప్పి మోసం చేసి అమ్మే ముఠాలు.